స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ సరిపాటుగా పోసుకుందాం. ఆనియన్స్కి సరిపాటుగా ఆయిల్ పోసుకుందాం. ఓకే, చాలు. ఇప్పుడు దాన్ని సిమ్లో పెట్టి ఆనియన్స్ వేద్దాం అందులో. మనం చేసుకునే మామిడికాయ ఉల్లిపాయ కర్రీకి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయి. కొంచెం మామిడికాయ పులుపుగా ఉంది. దీన్ని ఒకసారి తిప్పుకుందాం. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసాను. ఇప్పుడు ఒకసారి తిప్పుకొని మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ. ఏంటంటే ఇది స్మెల్ కోసం అనమాట మనం దంచి పెట్టుకునేది. టేస్ట్ కూడా బాగుంటుంది అలా పెట్టుకుంటే. సో మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకే, ఫైన్. ఒకసారి తిప్పుకొని పచ్చిమిర్చి వేద్దాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూడాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసాం కాబట్టి కొన్ని మామిడికాయల ముక్కలు వేసేద్దాం. నేను ఈ ఉల్లిపాయలు తగ్గట్టు కొన్ని మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. నేను మామిడికాయ ముక్కలు వేస్తున్నాను అనమాట. మామిడికాయ ముక్కలు వేద్దాం. ఓకే, తిప్పుకుందాం ఒకసారి. మూత వేసుకుందాం. ఒకసారి మన మామిడికాయ ఇగురు ఎలా ఉందో చూద్దాం మూత తీసి. ఓకే, చాలా బాగా ఉడికింది. కారం కూడా యాడ్ చేద్దాం ఒకసారి. ఇంత కారం యాడ్ చేస్తున్నాను, ఇంకా యాడ్ చేయను ఇంకంతే. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి సింపుల్గా. ఏమేమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అంత పెద్దగా అవసరం లేదు. ఆనియన్స్, చిల్లీ, మ్యాంగో, పసుపు, కారం, ఉప్పు, వెల్లుల్లి. వెల్లుల్లి ఆప్షన్ అనమాట, పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఒకసారి ఇలా కలియబెట్టేసుకొని ఒకసారి కొంచెంసేపు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కొంచెం వాటర్ పోద్దాం, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ వాటర్ అనమాట. ఒక్కసారి మళ్ళీ తిప్పేసుకొని ఓకే, మూత పెట్టేసుకుందాం. ఒకసారి కర్రీ చూద్దాం. ఒకసారి తిప్పుదాం. ఓకే, ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూస్తాం. టేస్ట్ అయితే ఎక్సలెంట్, అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్ మెథడ్లో మీకు నచ్చుతుంది.